Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి భద్రత లేదు అంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, హైకోర్టుకి వెళ్ళారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే రాష్ట్ర పోలీసుల్ని నమ్మను అంటూ ఓ పక్కన వాళ్ళ మొరైల్ దెబ్బతీసేటువంటి కార్యాచరణ కూడా ఆయన తీసుకున్నారు అనేది గతం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. సరే, ఆయన ఇచ్చినటువంటి ఒక ప్రకటన ఏంటంటే వైసీపీ నుంచి వచ్చినటువంటిది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ ఆర్మీని అంటే ప్రైవేట్ సైన్యాన్ని, ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోబోతున్నారు అనేది తెలుస్తున్నటువంటి ఒక అంశం. దాదాపుగా ఒక 40 మందితోటి ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటారు. దీంట్లో ఇండియన్ ఆర్మీలో పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ వలయంగా ఉండేది వాళ్ళే, వాళ్ళ తర్వాత ఇంకెవరైనా అనేది చెప్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ దీని మీద తెలుగుదేశం పార్టీ, జనసేన కాకుండా ఇంకా న్యూట్రల్గా ఉండేటువంటి వాళ్ళు, మిగతా వాళ్ళు చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏం వ్యక్తం చేస్తున్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఉండడానికే ఈ ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నారు. ఆయన్ని దాటి ఆయన చుట్టుపక్కలకి ఇంకెవ్వరూ కూడా పోలీసులు అనేవాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ వెళ్ళడానికి కూడా వీలు లేకుండా ఈ 40 మందిని ముందస్తుగానే రెండంచెల్లాగా పెట్టుకున్నారంటే 20 మంది ముందుంటారు, 20 మంది మధ్యలో ఈయన ఉంటారు, చుట్టూ వలయంలాగా. ఆయనకి అదే రోప్ పార్టీ, అదే సర్కిల్ పార్టీ, అదే మొత్తం అంతా కూడా ఆయన సైన్యంలాగా అనేది ఒక మాట వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. సో ఆల్రెడీ సెక్యూరిటీకి సంబంధించి ప్రైవేట్ సైన్యాన్ని ఆయన రిక్రూట్ చేసుకుంటున్నారు అనేది వచ్చినటువంటి వార్తే, తప్పేమీ లేదు. ఆల్రెడీ నేను దాని గురించి మాట్లాడుకున్నాం, ఎవరెవరికి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారు ఏంటనేది తెలిసిందే. ఇంకా మాట్లాడితే ప్రతి ఇంటి దగ్గర కూడా చాలామంది ధనవంతులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ని పెట్టుకోవడం అనేది మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, అదేం పెద్ద తప్పు కూడా కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ప్రస్తుత ఎమ్మెల్యేగా పులివెందుల, ఆయనకి ప్రభుత్వం ఇస్తున్నటువంటి సెక్యూరిటీ సరిపోవడం లేదు, 58 మంది అని చెప్పి ఇంకా 40 మందిని రిక్రూట్ చేసుకుంటున్నారని తెలుస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ మొత్తం వీళ్లే చూస్తే ప్రభుత్వం ఇచ్చేటువంటి సెక్యూరిటీ ఇంకెందుకు? ఎందుకంటే ప్రజల జీతాలు ఖర్చు పెట్టి మరి వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు రెండోది, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్లు కానీ ఇవన్నీ కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళే చూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే ఆఫీసర్ ఉంటారో, సెక్యూరిటీ ఆఫీసర్ ఉంటారో, ఆయన అండర్లో పనిచేసేటువంటి వాళ్ళు, డిఎస్పీ స్థాయి అధికారి లేదా ఎస్పీ స్థాయి అధికారి, డీజీ స్థాయి అధికారి లేదా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అండర్లో పనిచేసేటువంటి వాళ్ళు, కానిస్టేబుల్స్, వీళ్ళందరూ కూడా 58 మంది మొత్తం ఆయన ప్రోటోకాల్ని చూస్తూ ఉండాలి. ఆయన పర్యటనలు కానీ ఇంకోటి కానీ. ఇవి కాకుండా మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ ప్రభుత్వం చేసేటువంటిది. ఇవి కాకుండా ఇప్పుడు ఈ 40 మంది. సో అరెస్ట్ ఎక్కడవుతారో అనేటువంటి భయంతో ఇది పెట్టుకున్నారు అంటున్నారు. కానీ నాకెందుకు అరెస్టు అన్నటువంటి పాయింట్ మీద సెక్యూరిటీని పెట్టుకుంటారా అన్నదైతే నాకు నమ్మశక్యంగా లేదు. మిగతా వాళ్ళ ఆరోపణలు ఎలా ఉన్నప్పటికీ కూడా సరే, ఆయనకు అదనంగా భద్రత కావాలి అనేటువంటిది అయితే కోర్టులో ప్రూవ్ చేయడానికి ప్రభుత్వం నాకు ఇవ్వట్లేదు కాబట్టి భద్రత నేను పెట్టుకోవాల్సి వచ్చింది అదనంగా 40 మందిని అని చెప్పి కోర్టులో ప్రూవ్ చేయడానికి మాత్రమే ఈ టాక్టిక్ ఉపయోగపడుతుందేమో అనేటువంటి ఒక ఆలోచన కూడా కనిపిస్తోంది. సో ఏదేమైనప్పటికీ మరి దీనికి పోలీసులు ఒప్పుకుంటారా? ఒప్పుకోవడం ఇన్ the sense మరి వాళ్ళు ఆ ఇంటి దగ్గర ఆయన చుట్టుపక్కల ఉండడానికి మాత్రం ఒప్పుకోవడానికి, అంటే రేపొద్దున కోడికత్తి ఉదంతం లాంటిది ఏదైనా జరిగితే అది ఇమీడియట్గా అదిగో పోలీసుల మీద తోసేయచ్చు అనేటువంటి ఆలోచన ఏమైనా ఉంటుందేమో అన్న దాని మీద ఊహాగానాలు అయితే సాగుతున్నాయి ప్రస్తుతానికి. సో 40 మంది సెక్యూరిటీ అంటే మరి ఆ మాత్రం పెట్టుకోవాల్సిందే తప్పదు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి జనానికి అని ఆయన ఫీల్ అవుతున్నట్టున్నారు. బట్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది ప్రైవేట్ సెక్యూరిటీకి సంబంధించి అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.